ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము బెతెస్దా కోనేరు వద్ద రోగి స్వస్థత. బెతెస్దా కోనేరు వద్ద రోగి స్వస్థత గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిదవ వచనము వరకు కలిగినటువంటి వాక్య సారాంశం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. మన దేవుడు కనికరము గల దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ యెరూషలేము పట్టణంలో ఇక్కడ గొర్రెల ద్వారము దగ్గర ఒక పెద్ద కోనేరు ఉన్నది. హెబ్రీ భాషలో దాని పేరు బెతెస్దా. దానిలో ఐదు మంటపాలు ఉన్నవి. ఆ కోనేరుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆయా సమయాలలో ఒక దేవదూత ఆ కోనేటిలో దిగి నీళ్లు కదిలిస్తుంది. దేవదూత నీళ్లు కదిలించిన తర్వాత మొదటిగా ఎవరైతే నీళ్లలో దిగుతారో వారికి ఉన్నటువంటి రోగాలు నయమవుతాయి. వాళ్ళు పూర్తిగా ఆరోగ్యవంతులవుతారు. ఈ కారణము వలన ఆ కోనేటి చుట్టూ రకరకాల రోగాలతో బాధ బాధపడుతున్నటువంటి వందల కొలది రోగులు అవకాశం కోసము ఎదురు చూస్తూ వేచి ఉంటారు. కొందరు కొన్ని సంవత్సరాల నుండి వేచి ఉన్నారు. అక్కడ ఉన్న రోగులలో పైకి కనిపించినటువంటి దీర్ఘ రోగాలతో బాధపడుతున్నటువంటి వారు, కుంటివారు, గుడ్డివారు, ఊచ చేతులు కాళ్ళు కలవారు, పక్షవాయువు కలవారు, ఇలా ఎన్నో రకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారున్నారు. దేవదూత వచ్చి వీళ్ళు నీళ్లు కదిలించగానే నీళ్లలో దిగి ఆరోగ్యవంతులుగా మారాలని నిరీక్షిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వారిలో ఇక్కడ ముప్పది ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధి కలిగినటువంటి ఒక మనుషుడు ఉన్నాడు. యేసు అతని రోగాన్ని, అదే విధంగా అతని యొక్క దీన స్థితిని, ఆ యొక్క దీన పరిస్థితిని గ్రహించాడు. అతనిపై ఎంతో జాలి పడ్డాడు. అతని దగ్గరికి వెళ్ళి నీవు స్వస్థపడ కోర్చున్నావా అని అతన్ని అడిగాడు. అందుకు ఆ వ్యాధిగ్రస్తుడు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను నీళ్లలో దించడానికి నాకు సహాయకుడు ఎవరు లేరు అని ఇక్కడ సమాధానము చెప్తున్నాడు. కాబట్టి వేరొకడు ముందుగా దిగి ఆరోగ్యవంతుడై వెళ్ళిపోతున్నాడని సమాధానము చెప్పాడు. అతడు చెప్పడము పూర్తి కాగానే యేసు, నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడువమని చెప్పాడు. వెంటనే అతడు తన యొక్క పరుపునెత్తుకొని నడిచాడు.
యేసు చేసినటువంటి ఈ యొక్క అద్భుత కార్యము ఆ దీర్ఘ రోగికి అధిక సంతోషాన్ని కలిగించింది. అక్కడ ఉన్నటువంటి లో రోగులందరినీ కూడా ఆశ్చర్య ఆశ్చర్యము కలిగించింది. అయితే యూదులకు మాత్రము ఇక్కడ అసూయ కలిగింది. వారు ఆ రోగి దగ్గరికి వెళ్ళి, ఈ రోజు విశ్రాంతి దినము కదా, నీవు నీ పరుపు ఎత్తడము ధర్మశాస్త్రానికి విరుద్ధమైనది, నీవు తగని పని చేశావు అని అతనితో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకు వాడు ఇక్కడ అదంతా నాకేమీ తెలియదు, నన్ను స్వస్థపరిచిన వాడు నాతో నా పరుపు ఎత్తుకొని నడువు అని అన్నాడు, నేను ఆయన చెప్పినట్లు చేశాను, నాలో ఉన్నటువంటి రోగము శక్తిహీనత మాయమైపోయాయి, ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంతో ఉన్నాను అని అక్కడ సమాధానం అతడు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. తనను బాగుపరిచినటువంటి వాడు యేసు అని అతనికి తెలియదు. తర్వాత అతడు దేవాలయంలో యేసు అతన్ని చూశాడు. ఇప్పుడు నీవు స్వస్థపడినావు, నీవు మరీ ఎక్కువ కీడు కలగకుండా ఉండునట్లు ఇకపైన పాపము చేయవద్దు, జాగ్రత్తగా ఉండు అని యేసు ప్రభు ఈ యొక్క వ్యక్తితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఆ రోగి తనను స్వస్థపరిచినటువంటి వాడు యేసు అని అతడు గ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క విషయం యూదులకు అతడు వెళ్ళి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యేసు విశ్రాంతి దినమున ఒక రోగిని బాగు చేశాడు, ధర్మశాస్త్ర శాస్త్రాన్ని అతిక్రమించాడు అని యూదులు ఆయనను హింసించినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యేసు ఈ విధంగా చెప్పినట్టుగా చూస్తున్నాము, నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, నేను కూడా ఆయన చేసిన పనులనే నేను చేస్తున్నాను అని ఇక్కడ సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు యూదులందరూ కూడా ఇతడు విశ్రాంతి దిన ఆచారాన్ని అతిక్రమించాడు, పైగా దేవుడు తన తండ్రి అని చెప్పి తనను దేవునితో సమానంగా చేసుకున్నాడు. ఇతడు రెండు ఘోరమైనటువంటి తప్పులు చేశాడు కనుక ఇతడు మరణ శిక్షకు పాత్రుడు అని వారు నిర్ణయించారు. ఆయనను ఎలాగైనా చంపాలని ఎక్కువగా ప్రయత్నం వారు చేయసాగినట్టుగా మనము చూస్తున్నాము. యేసు యూదులతో ఈ విధంగా అన్నట్టుగా మనము చూస్తున్నాము, తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు, మృతులను లేపు అధికారము తండ్రికి ఉన్నది, అలాగే కుమారుడు కూడా తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించే అధికారము కలిగి ఉన్నాడు.
తండ్రి తీర్పు తీర్చే అధికారము సహితము కుమారునికి అప్పగించి ఉన్నాడని, కుమారుణ్ణి ఘనపరిచినాడని, ఆయనను పంపిన తండ్రిని కూడా ఇక్కడ కుమారుణ్ణి ఘనపరిచినటువంటి వాడు తండ్రిని కూడా ఘనపరచడు అని ఈ మర్మము మీరందరము మీరందరూ కూడా తెలుసుకునవలసి ఉన్నది అని ఇక్కడ యేసు ప్రభు యూదులతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఈ వాక్య సారాంశం అంతట్లో కూడా మనము చూసినట్లయితే మనం కూడా బెతెస్దా కోనేరు వద్ద రోగి వంటి వారమే. మన యొక్క సమస్యల పరిష్కారానికి, రోగాలు బాగు కావడానికి మన సొంత ప్రయత్నాలు మనము చేస్తుంటాము. యేసు అన్ని సమస్యలను కూడా తీరుస్తాడని, రోగాలను నయం చేస్తాడని మనము గ్రహించాలి. ఆయనపై సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మనము ఉంచాలి. ఇక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పడి ఉన్నటువంటి రోగిని ఒక్క మాటతో దేవుడు ఇక్కడ బాగుపరిచాడు. ఒక్క మనిషి ఇక్కడ ఉదాహరణ దేవుడు చెప్పాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి రోగిగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క మాటతో దేవుడు స్వస్థపరిచాడు. మనము మన ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. మన ప్రతి సమస్య విషయంలో, మనకున్నటువంటి అన్ని సమస్యల విషయంలో, అది వ్యాధి కావచ్చు, బాధ కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మరేమైనా కావచ్చు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క మాటతో దేవుడు స్వస్థపరిచాడు. మన యొక్క సమస్త సమస్యలను కూడా దేవుడు ఖచ్చితంగా నెరవేర్చగలడు. దేవునికి మన యొక్క సమస్యలు, అదే విధంగా మన యొక్క అవసరాలన్నీ కూడా బాగా తెలుసు. ఆయన దయగల దేవుడై ఉంటున్నాడు, జాలి గల దేవుడై ఉంటున్నాడు, కరుణ గల దేవుడై ఉంటున్నాడు. ఆయన మనకు తప్పకుండా ఇక్కడ సహాయము చేస్తాడు అనేటువంటి విశ్వాసము కలిగి మనము ప్రభువుని అడిగేటువంటి వారంగా ఉండాలి. యేసు ధర్మశాస్త్రము కంటే కూడా గొప్పవాడై ఉంటున్నాడు. అందుకే విశ్రాంతి దినములలో మంచి పని చేయడము తప్పు కాదని ఇక్కడ ఆ యొక్క యూదులతో యేసు ప్రభు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మంచి పనిని దేవుడు చేసి చూపించినట్టుగా మనము చూస్తున్నాము. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేరు వద్ద ఇక్కడ రోగంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని దేవుడు ఒక్క మాటతో స్వస్థపరిచాడు. నేను ఆ సమస్యలన్నింటినీ కూడా ఒక్క మాట ద్వారానే దేవుడు తీర్చగలడు. వాక్య భాగము సెలవిస్తుంది కీర్తనలో నలభై అదే విధంగా ఐదవ వచనంలో, యెహోవా నా దేవా, నా మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారంలోనే. దేవుడు మన ఎడల జరిగించేటువంటి ఆశ్చర్యక్రియలు, అదే విధంగా దేవుడికి మన మన ఎడల ఉన్నటువంటి తలంపులు బహు విస్తారంలోనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు ఒక్క మాట ద్వారా సమస్తమును చేయగలడన్నటువంటి విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, దేవుని యందు నమ్మిక ఉంచి ఈ లోకంలో మనము జీవించాలి. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.